హలో ఫ్రెండ్స్, ఇక్కడ డ్రాగన్ ఫ్రూట్ చెట్టు ఉండే ఈ పాట్లో ఈ డబ్బా దాంట్లో ఈ ఎర్ర గలిజేరు మొక్క మొలిచిందండి. ఇది ఈ కూర చేసుకోవచ్చని నాకు తెలిసింది. అందుకని ఈ మొక్క వండుకొని తింటే చాలా మంచిదని తెలుసు నాకు. ఇది వాలంటరీగా మొలిచిందండి. అందుకని దీన్ని కట్ చేసి ఈరోజు కూర చేద్దామని కట్ చేస్తున్నాను. కింద కూడా ఒక చెట్టు వచ్చింది, దాని ఆకు కూడా కట్ చేసి ఈరోజు పెసరపప్పు, పచ్చిమిరపకాయలు, మామిడికాయ, ఈ ఆకు ఇవన్నీ వేసి ఒక recipe చేస్తాను. ఆ ఎర్ర గలిజేరు పప్పు అందుకని కోస్తున్నానండి దీన్ని. ఇది ఇట్లాంటి ఆకులన్నీ తింటే చాలా మంచిది, మనకి వాలంటరీగా దొరుకుతాయి. ఎక్కడ పడితే అక్కడ ఇది రోడ్ సైడ్ను కూడా చాలా మొలుస్తుంటుందండి, ఎవరు పట్టించుకోరు. అయితే.